అందరూ మన రైతులందరి తరపు నుంచి కూడా వారికి స్వాగతం తెలియజేస్తున్నాం.
గౌరవనీయులు తణుకు శాసనసభ్యులు.
గౌరవ ముఖ్యమంత్రి గారు, మీలైన అన్నదాతలకు నా హృదయపూర్వక ప్రతి పంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కల నిజమవుతుంది. మీకు పూర్తిగా అన్నాను. రాష్ట్ర పశుసంవర్ధక ముప్పై ఐదు శాతం వరకు పరిపుష్టం చేయడం మా ప్రభుత్వ ప్రథమసరి ఆదాయం యాభై ఐదు లక్షలుగా చేయాలని మన కూటమి ప్రభుత్వంలో భాగంగా మన రాష్ట్ర వ్యవసాయం అనుబంధ రంగాల్లో సగటున సంవత్సరానికి అందులో మొదటిది నీటి అందించే దిశగా అసలు రాగులు జొన్న మాకు తెలుసు. మీతో కలిసి నడవడానికి, మీ సమస్యలను పరిష్కరించడానికి రంగమే వ్యవసాయం, ఉద్యాన, పశుసంవర్ధక, మత్స్య రంగాలు నలభై ఏడుకి అనుగుణంగా మన రాష్ట్రాన్ని ప్రగతి రంగాల్లో సగటున సాధి సాధించాలని సాగునీరు అందించే దిశగా అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేస్తున్నాం. సమర్థ.
దుష్ప్రచారాలను ఎవరు కూడా నమ్మవద్దండి. ఎరువులు కొరత లేకుండా చేసే బాధ్యత నాది. ప్రతి రైతుకి కూడా మీకు ఎంత వాడుకుంటారో ఎరువులు, ఏ ఏ విధంగా ఎరువులు మీకు అవసరమో వాటన్నిటినీ కూడా మీకు అన్నీ కూడా సమయ సమయానుకూలంగా వస్తాయి. ఎవరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు, ఎవరు క్యూలో నిలబడాల్సినటువంటి అవసరం లేదు. మీకు పలి పిలిచి మీకు ఎరువులు అందించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కానీ మిమ్మల్ని కోరేది ఒకటే, ముఖ్యమంత్రి గారు కూడా అంటే ఎక్కువగా వినియోగిస్తున్నాం, అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువగా ఎక్కువ మోతాదులు కొడుతున్నాం. ఈరోజు ఎరువులు ఎక్కువ మోతాదులు కొడటం వలన మరలా పెస్ట్ వస్తుంది. పెస్ట్ కంట్రోల్ చేయడానికి మళ్ళీ పెస్టిసైడ్స్ వాడుతున్నాం. ఆ విధంగా కాకుండా ఎంత మోతాదు అవసరమో వ్యవసాయ అధికారులు సూచనల ప్రకారం ఆ విధంగా వాడమనేది ఈరోజు ప్రభుత్వం కోరుతుంది. అయినా మీకు ఎంత అవసరమో అంతా కూడా అందించే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దానికి ఇక్కడ కూడా నేను అన్ని విధాలుగాను కూడా ఇప్పటికే వ్యవసాయ అధికారులను రివ్యూ చేశాను, వారితో అన్నీ కూడా మాట్లాడాను. మనకు ఎంత ఎరువులు కావాలో మన నియోజకవర్గానికి దాదాపు మూడు వేల టన్నులు ఎరువులు అవసరం రేపు దాల్వాకి, అవన్నీ కూడా తీసుకొచ్చే విధంగా కూడా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
పవర్ బ్యాంక్ తెచ్చావు కదా? పవర్ బ్యాంక్ పవర్ బ్యాంక్ తెచ్చా.
రైతు సోదరులు ఎవరు కూడా దాని మీద మీరు అనవసరమైనటువంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీకు సొసైటీల ద్వారా అందిస్తాం. ఈరోజు అత్యధికంగా ఎరువులు కూడా డెబ్బై శాతం సొసైటీలకు ఇచ్చి ముప్పై శాతం మాత్రమే బయట ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఈరోజు ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర ప్రకారం మాత్రమే మీకు అందించడం జరుగుతుంది. ఒక్క రూపాయి కూడా ఎక్కువ మీరు ఎవరికి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం లేదని సందర్భంగా తెలియ.